మాకు ఈ లోక సంబంధమైన జ్ఞానం ఉంది కాబట్టి మాకు దేవుడు అవసరం లేదు అనే ఒక రకమైన గుడ్డితనంలో, వెర్రితనంలో బ్రతికేవారు చాలామంది ఈ ప్రపంచంలో ఉన్నారు. అయితే లోకంలో జ్ఞానులను సిగ్గుపరచడానికి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు, బలవంతులను సిగ్గుపరచడానికి బలహీనులను ఏర్పరచుకున్నాడని కొరింథీ పత్రికలో దైవజనుడు రాసినట్లుగా నిజమే, ఈ లోక సంబంధంగా మనం పెద్ద జ్ఞానవంతులం కాకపోయినా, ఈ లోక సంబంధంగా ఒకవేళ మనం వెర్రివారమైనప్పటికీ ఆత్మ సంబంధమైన జ్ఞానంతో మనలను నింపాలని దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకొని రక్షణను గుర్చిన జ్ఞానము, రక్షకుని గుర్చిన జ్ఞానము, నిత్య జీవాన్ని గుర్చిన జ్ఞానము, దేవుని గుర్చిన జ్ఞానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ నడిపిస్తూ ఉన్నారు. ఇక్కడ మనకు మనం పెట్టుకోగలిగిన ఒక పేరేంటో తెలుసా? నిరీక్షణ జనులము. We are people of hope. మనం ఎప్పుడు కూడా నిరీక్షణ కలిగిన వారమే. కొన్నిసార్లు జీవితంలో ఇక నిరీక్షణ లేదు అనే పరిస్థితులు వచ్చినప్పటికీ, హోప్లెస్ అనే సిట్యువేషన్ వచ్చినప్పటికీ, దేవుని మన నిరీక్షణగా కలిగి ఉన్నప్పుడు మనం ఎప్పుడు కూడా నిరీక్షణను కోల్పోము. We are people of hope. ఎందుకంటే దేవుని వలన మనం కలిగి ఉన్న నిరీక్షణ చాలా గొప్ప.